అన్న, అసలు ఈ కోయ గోండు లంబాడాల మధ్య చిచ్చు పెట్టేది ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న నాన్ ట్రైబ్స్. ఇప్పుడు వీళ్ళు ఎమ్మెల్యేలు సోయం బాబురావు గాని తెల్లం వెంకట్రావు గారు కానీ జీవో నెంబర్ త్రీ తీసినప్పుడు ఎక్కడ నిద్రపోయారు మీరు? ఏజెన్సీలో వంద శాతం రిజర్వేషన్ ఉండే, ఆ రిజర్వేషన్ తీసినప్పుడు ఎటు పోయినావు నువ్వు? సుప్రీంకోర్టు నుంచి నీకు మీ జియో నెంబర్ తెచ్చిన మూడు తెచ్చిన సోంద వీరయ్య గారికి నోటీస్ వచ్చింది, అప్పుడు ఎందుకు స్పందించలేదు మీరు? మీ దగ్గర అప్పుడు పైసలు లేవని చెప్పారు కదా, ఇప్పుడు ఇట్లా మీరు సుప్రీంకోర్టులో కేసు పెట్టడానికి పైసలు ఎవరు ఇచ్చారు? ఇది కుట్రపూరితమైనది. ఇవాళ ఏజెన్సీలో ప్రాంతాలలో అలజడి లేపడానికి కొంతమంది రాజకీయ నాయకులు చేస్తున్న కుట్రలో భాగమే ఇది. ఎందుకంటే కోయ లంబడోళ్ళు గోండులు అందరు ఏజెన్సీలో బాయి బాయిగా బతుకుతా ఉన్నాం. ఇప్పుడు ఏజెన్సీలో మాకు రిజర్వేషన్ వచ్చేది పది శాతం మాత్రమే. ఇంతకుముందు వంద శాతం రిజర్వేషన్ ఉంది. అప్పుడు ఆ రిజర్వేషన్ కోల్పోయినప్పుడు ఎటు పోయారు, నిద్రపోయారు? మీకే కదా, మీ కమ్యూనిటీకి చెందిన ఇదే సోము వీరయ్య గారికే కదా ఎస్టీ నుంచి ఏజెన్సీ నుంచి జియో నెంబర్ మూడు తీయడానికి నోటీస్ వచ్చింది. ఆయనే కదా పెట్టించిండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో. ఇప్పుడు ఎక్కడే ఎప్పుడు నిద్రపోయారు? పైసలు లేవన్నాడు కదా, ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చినాయి మీకు సుప్రీంకోర్టులో కేసులు పెట్టడానికి? ఏ రాజకీయ స్వార్థం కోసం చెప్తున్నారు? ఏజెన్సీలో వన్ ఆఫ్ సెవెంటీని తూట్లు పొడిచిన పొడవడానికే ఈ రాజకీయ నాయకులు చేస్తున్న కుట్రలో భాగమే ఇది. దీనికి వేరే వాళ్ళకు కోయాలకి లంబడోళ్ళకి ఇద్దరికి కయ్యం పెడితే ఇప్పుడు జియో నెంబర్ ఎయిటీన్ పెట్టించినామన్నా మేమే స్వయంగా ట్రైబల్ అడ్వైజరీ కమిషన్. దాని గురించి పన్నెండు మంది ఎమ్మెల్యేలు ఎందుకు మాట్లాడతలేరు? దాంట్లో ఏడుగురు ఎమ్మెల్యేలు మీరే ఉన్నారు, ఒక ఎంపీ మీరే ఉన్నారు. మరి మీరు మాట్లాడితేనే ఇవాళ ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్ కూర్చుంటది కదా, జియో నెంబర్ ఎయిటీన్ అమలు ఇంప్లిమెంట్ అవుతుందిగా, దాని ద్వారా నీ హక్కులు నీకెంతో నా హక్కులు నాకెందుకు వస్తాయి కదా. ఈ పంచాయతీ పెట్టడానికి ఈ ట్రైబల్ అడ్వైజరీ కమిటీ కూర్చుంటే ఏజెన్సీలో గిరిజనులు కానీ రాష్ట్రంలో గిరిజనులకు న్యాయం జరుగుతుంది. నాన్ ట్రైబ్స్ లో గిరిజనులు వన్ ఆఫ్ సెవెంటీలో ఉన్న నాన్ ట్రైబ్స్ కి పీసా చట్టానికి తూట్లు పడవచ్చు అనే ఉద్దేశంతోనే ఈ కోయ గోండు లంబాడాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నాలు జరుగుతా ఉంది. ఇది స్పష్టంగా అర్థమవుతా ఉంది. కోయ సోదరులారా, ఇది గుర్తించండి, ముందస్తుగా గుర్తించండి. ఇది ఎక్కడోగా జరిగేది, ఇది అందరి మీద వర్తిస్తుంది. ఈ విధంగా తీసుకొని వాళ్ళ ఏజెన్సీలో ఉన్న వన్ ఆఫ్ సెవెంటీలో వాళ్ళ భూమి యొక్క రిజిస్ట్రేషన్ చేపించుకుందామనే భాగంలో భాగంగా పీసా చట్టంని తుంగలో తొక్కే భాగంగా ఈ విధంగా వాళ్ళకు వాళ్ళకు కయ్యాలు పెడితే మనం సైలెంట్ గా మన పనులు మనం చేసుకొని పోవచ్చు అనే ఉద్దేశంతో ఇది గిరిజనేతరులు చేస్తున్న కుట్రలో భాగం. ఇది ఇది కోయా వాళ్ళు చేస్తలేరు, గోండు వాళ్ళు చేస్తలేరు. వాళ్లకు పైసలు ఇచ్చి వాళ్ళకి రాజకీయ లబ్ధి కోసం వాళ్ళకు మీకు ఇది ఇస్తామని చెప్పేసి ఆశ చూపించి చేస్తున్న ప్రయత్నంలో భాగం ఇది. ఇది గమనించాలి లంబాడి సోదరులు కానీ, కోయా సోదరులు కానీ, గోండు సోదరులు కానీ, ఎస్టీ సోదరులు అందరూ గమనించాల్సిన విషయం ఇది. అతిపెద్ద కుట్ర ఇక్కడ జరుగుతా ఉంది. దీనికి సుప్రీంకోర్టులో ఒక కేసు పెట్టి మనలో మనలో ఐక్యతను దెబ్బతీసే ప్రయత్నంలో భాగం జరుగుతా ఉంది. కోయా సోదరులు చాలా మందికి తెలుసు, ఎందుకంటే ఇది ఎస్టీ జాబితా నుండి వాళ్ళకి తీసేస్తే ఏడు శాతం రిజర్వేషన్ మనకు వస్తుంది, మూడు శాతం వాళ్ళకి మిగులుతున్న విషయం కూడా తెలుస్తుంది. అదేవిధంగా వాళ్ళ మిగతా రాజకీయ నాయకులు కూడా తెలుసు, ఇప్పుడు ఏడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళకు డివైడ్ చేస్తే వాళ్ళకు పోయేది రెండే రెండు ఎమ్మెల్యే సీట్లు అనే విషయం కూడా వాళ్ళకి స్పష్టంగా తెలుసు. కాబట్టి వాళ్ళందరూ సైలెంట్గా ఉన్నారు. కొంతమంది వీళ్ళతో డబ్బులు ఇచ్చి ఈ గిరిజనేతరులు ఉన్న ఏజెన్సీలో ప్రాంతంలో ఉన్న గిరిజనేతరులు కుట్రలో భాగంగా ఇట్లా చేసి మన సమస్యను జీవో నెంబర్ ఎయిటీన్ ఇంప్లిమెంట్ కాకుండా చేసే ప్రయత్నంలో భాగంగా అనే విషయాన్ని కూడా అందరు ఎస్టీ సమాజం, తెలంగాణలో ఉన్న ఎస్టీ సమాజాలు అందరూ గుర్తించి మనం దీనికి ముందు ముందస్తు వాళ్ళకి హెచ్చరిక పంపాల్సిన అవసరంగా మనం అందరికీ తెలియజేస్తా ఉన్నాం.
ఈ ట్రైబల్ అంశం పైన హండ్రెడ్ పర్సెంట్ ఉన్నటువంటి రిజర్వేషన్లు తీసేసడానికి కుట్ర జరుగుతుందనే అంశం పైన మీరేం చెప్తారు?
వాస్తవంగా చెప్పాలంటే ఏజెన్సీ ప్రాంతంలో జీవో నెంబర్ త్రీ ద్వారా ఎంతో మంది గిరిజన ఆదివాసీ విద్యార్థులు ఉద్యోగాలు వచ్చాయి. కానీ ఇప్పుడు ఏమైంది, టూ థౌజండ్ ట్వంటీలో జీవో నెంబర్ త్రీ కొట్టివేయబడింది. ఎందుకు కొట్టివేయబడింది? టూ థౌజండ్ పదిహేడులో పదిహేడులో ఏం జరిగిందంటే లంబాడి గోండుల మధ్య విభేదాలు సృష్టించి గొడవలు చేపించడం వలన దానికి దాని ప్రాసెసింగ్ తెలుసుకొని వాళ్ళు ఏదో ఒకటి చేయాలి, నాన్ ట్రైబల్ వాళ్ళు కేసు పెట్టేసి జీవో నెంబర్ త్రీని పూర్తిగా రద్దు చేసేటట్లు ప్రభుత్వం, గత ప్రభుత్వం కూడా ఈ సెంట్రల్ గవర్నమెంట్ కూడా చేసేసి జీవో నెంబర్ త్రీ లేకుండా చేశారు. మరి జియో త్రీ నెంబర్ లేకపోతే ఇప్పటికీ మొన్న డిఎస్సిలో కూడా కానిస్టేబుల్ పోస్టులు అయినా కానీ, ఎంఆర్ సారీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లో పోస్టులు అయినా కానీ భర్తీ చేయడానికి నోటిఫికేషన్లు ఇస్తే రెండు వందల పోస్టులు ఏజెన్సీ ప్రాంతాలలో వస్తే వచ్చింది మాత్రం ఇరవై పోస్టులే. ఇక్కడ నష్టపోతున్నాం అనేది ఆదివాసులు మిత్రులారా గుర్తించాలా. మనం ఇక్కడ నష్టపోతున్నాం. అసలు అసలు మన మధ్య చిచ్చులు పెట్టేసి మనం ఉన్న రిజర్వేషన్ ఫలాలను కూడా ఇతర వర్గాల వాళ్ళు పొందుతున్నారు. ఐటీడీఏలో చూస్తే గత నాలుగు ఐటీడీఏలో చూస్తే కూడా ఒక లంబాడి వర్గ సమాజ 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 వర్గానికి ఒక విద్యార్థి పోతే కాదు ఇది ఆదివాసులకు ఇస్తున్నారని చెప్తారు. అదే ఒక ఆదివాసీ మిత్రుడు పోతే లంబాడి సమాజ వర్గానికి ఉద్యోగాలు ఇస్తున్నారు. అది వాస్తవం కాదు. వాస్తవం తెలుసుకోవాల్సింది నా దగ్గర ఆధారాలతో సహా ఉన్నాయి. ఎంతో మంది నాన్ ట్రైబల్ ఎలాంటి టెట్ క్వాలిఫైడ్ లేకుండా కూడా సిఆర్టీలు నాన్ అవుట్ సోర్సింగ్ పోస్టులు కొనసాగిస్తున్నారు. ఇది ఎట్లా సాధ్యం అవుతుందండి చెప్పండి? టూ థౌజండ్ ట్వెల్వ్ లో జాయిన్ అయితే టూ థౌజండ్ ట్వంటీలో టెట్ క్వాలిఫై ఉన్నారు. అంటే నాన్ ట్రైబల్స్ అది కూడా రెండు వందల మంది. ఆ రెండు వందల మంది తీసి మీరు మీకు సగం మాకు సగం ఇవ్వండి. ఎందుకు నిరుద్యోగులు బాగుపడ్డారు చూద్దాం మనం. ఇప్పుడు కూడా మన మధ్యలో విభేదాలు సృష్టించి వన్ బై సెవెంటీ చట్టాన్ని తీసేసే ఆలోచనలో నాన్ ట్రైబల్స్ ఉన్నారు. ఇది చేపిస్తుంది మొత్తం నాన్ ట్రైబల్స్. ఖచ్చితంగా నూటికి నూరు శాతం ఏజెన్సీ ప్రాంతంలో వన్ బై సెవెంటీ తీసి, అదేవిధంగా ఫార్టీ నైన్ జియో వచ్చింది మొన్న. ఆ ఫార్టీ నైన్ జియోని కొనసాగించడానికి ప్రస్తుతం అది తాత్కాలికంగా నిలిపివేయబడింది. కానీ ఆ ఫార్టీ నైన్ జియోని కొనసాగించడానికి ఈ మధ్య విభేదాలు, ఈ విభేదాలు కొనసాగిస్తే అటు రాజకీయ లబ్ధి పొందొచ్చు.
ఈ అంశం పైన ఆదివాసులు మీరు కలిసి ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నారు?
మేము ఆల్రెడీ కలిసే
ఒక నిమిషం.
ఆల్రెడీ మేము ఆదివాసీ మిత్రులము, లంబాడి గోండి మిత్రులం అందరం కలిసి మేము ఏజెన్సీ జీవో నెంబర్ త్రీ కోసం గత నాలుగు సంవత్సరాల నుండి పోరాటం చేస్తున్నారు, చేస్తూనే ఉన్నాం కూడా. ఇప్పటికీ మేము ఏజెన్సీ ప్రాంతంలో మా ఉద్యోగాలు మాకు కావాలి అని ఐటీడీఏలో ఎన్నో సార్లు ధర్నాలు, ఎన్నో సార్లు హైదరాబాద్ లో కూడా ట్రైబల్ కమిషనర్ ముట్టడి కూడా చేసినాం. అది కూడా అందరం కలిసి లంబాడి గోండి మిత్రులం అందరం కలిసి ఐకమత్యంగా మేము చేసిన ధర్నాలు చాలా ఉన్నాయి. కానీ ఈ మధ్యలో కొంతమంది రాజకీయ పబ్బం కోసం, వాస్తవంగా చెప్పాలంటే నా అనుమానం ప్రకారం ఇప్పుడు జడ్పీటీసీ ఎలక్షన్ ఉంది, ఆ సోయం బాపురావు కానీ ఇతర ఎమ్మెల్యేలు కానీ వాళ్ళ పదవులు లేకపోవడం వల్ల ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక మా గోండి లంబాడి మధ్యలో విభేదాలు సృష్టించుకొని జడ్పీ చైర్మన్ పీఠం ఎక్కడానికి ప్రయత్నిస్తున్నారు తప్ప కానీ ఇది మా మధ్య ఉద్యమం కానే కాదు. ఇది రాజకీయ లబ్ధి కోసం జరుగుతున్న మాత్రమే యుద్ధం. వాస్తవంగా చెప్పాలంటే ఏజెన్సీ ప్రాంతంలో నిరుద్యోగులు నష్టపోతున్నారు. ఇక్కడ వాళ్ళు కాదు, రాజకీయ నాయకులు బాగానే ఉన్నారు, ఉద్యోగస్తులు బాగానే ఉన్నారు, అందరు బాగానే ఉన్నారు. వాస్తవంగా చెప్పాలంటే వాళ్ళు కలిసిమెలిసి ఉద్యోగాలు చేస్తారు, కలిసిమెలిసి ఉంటారు. కానీ ఇక్కడ మాకు నిరుద్యోగుల వల్ల మేము చాలా నష్టపోతున్నాం. మొన్న రావాల్సిన రెండు వందల పోస్టులలో ఇరవై పోస్టులు వచ్చిందంటే నూట ఎనభై పోస్టులు మేము నష్టపోయినాం ఆదిలాబాద్ జిల్లాలో. ఎవరు చెప్పుకోవాలా మా బాధలు? ఇది అంతా నాన్ ట్రైబల్. గత గత ప్రభు గత ప్రభుత్వం ఉన్నప్పుడు మన ప్రేమ్ సాగర్ రావు ఈ గొడవను సృష్టించడానికి ముఖ్య కారణం. ఇప్పుడు ఇది మా ఖమ్మం ఆయన పేరుంది పొంగులేటి శ్రీనివాస్ గారు ఇది చేపిస్తున్నారని మనకి నూటికి నూరు శాతం నమ్మకం ఉంది.
పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి
ఎందుకంటే ఆయననే చేపిస్తుండు, హండ్రెడ్ పర్సెంట్ ఆయన చేపిస్తుండు.
ఆయన కుమార్.
ఎందుకంటే ఇప్పుడు ఈ రిజర్వేషన్ చేసిస్తే జీవో నెంబర్ త్రీ అసలు ఫలాలు ఏదైనా దొరకాలంటే ఏజెన్సీ ప్రాంతాలలో ఉన్నాయి ఏదైనా కానీ, కానీ ఏజెన్సీ ప్రాంతం తొలగిస్తే తర్వాత లంబాడోళ్ళని రిజర్వేషన్ సెవెన్ పోతే మిగిలేది మూడు పర్సెంట్ కదా, వాళ్ళకి వచ్చేది ఒకే ఒక్క పోస్ట్ ఎమ్మెల్యే పోస్టు. కాబట్టి ఆ మొత్తం పోస్టులు తీసుకొని మేము రాజ్యం చేయాలని ఆలోచనలో అగ్రవర్గాలు ఉన్నారు. కానీ ఇది కాని పని. ఎస్టీ జాబితాల నుండి తొలగించాలంటే ఎవరి తరం కాదు. నైన్టీన్ నైన్టీన్ సెవెంటీ సిక్స్ లో మేము రాజ్యాంగ పరంగానే వచ్చాము, పార్లమెంట్ ఆమోదం ద్వారానే వచ్చాము.